అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కొరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. స్వతంత్ర భారత చరిత్రలో పండిట్ జవహర్లాల్ నెహ్రూ తర్వాత మూడోసారి ప్రధానిగా ప్రమాణం చేసినటువంటి భారత ప్రధానిగా నరేంద్ర మోడీ చరిత్ర సృష్టించారు. ఒక అతి సాధారణ కుటుంబంలో జన్మించినటువంటి తాను చిన్నతనంలో రైల్వే స్టేషన్లో టీ అమ్మానని ప్రధాని స్వయంగా పలు సందర్భాల్లో వెల్లడించారు. అలాంటి ఒక అతి సాధారణ జీవన స్థితిగతుల నుంచి అత్యంత శక్తివంతమైనటువంటి, సమర్థుడైనటువంటి, ప్రతిభావంతుడైనటువంటి ప్రధానిగా ఆయన ప్రయాణం ఎప్పటి నుంచి ఎలా మొదలై ఈ స్థితికి ఎలా చేరుకుందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధాని మోడీకి 1971లో మొట్టమొదటిసారిగా RSSతో అనుబంధం ఏర్పడింది. అప్పటి నుంచి ఆయన RSS కార్యకలాపాలలో చురుగ్గా పాల్గొంటూ వచ్చారు. 1987లో ఒక సాధారణ కార్యకర్తగా bjpలో చేరిన శ్రీ నరేంద్ర మోడీ 1995 నాటికి bjp జాతీయ కార్యదర్శి స్థాయికి ఎదిగారు. gujaratలో నెలకొన్నటువంటి రాజకీయ సంక్షోభ పరిస్థితుల దృష్ట్యా 2001లో ఆయన gujarat ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించారు. ఆ తర్వాత 2002లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో gujaratలోని రాజ్కోట్ 2 నియోజకవర్గం నుంచి ఆయన ఎమ్మెల్యేగా గెలుపొంది మరోసారి ముఖ్యమంత్రి పీఠం ఎక్కారు. మళ్ళీ 2007లో జరిగిన ఎన్నికల్లో మణినగర్ నియోజకవర్గం నుంచి ఎన్నికై gujarat ముఖ్యమంత్రిగా కొనసాగారు. అనంతరం 2012లో కూడా ఆయనే gujarat ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించారు. 2014 మేలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలలో gujaratలోని వడోదరా లోక్సభ నియోజకవర్గం నుంచి ఎంపీగా గెలిచి భారత ప్రధాని పీఠాన్ని ఎక్కారు. అనేక సంచలనాత్మక నిర్ణయాలతో దేశాన్ని ప్రగతి పథంలో పరుగులు పెట్టించారు. దాంతో 2019లో దేశ ప్రజలు భారతీయ జనతా పార్టీని, ప్రధాని మోడీ టీంని మరింత అధిక మెజారిటీతో గెలిపించారు. తిరిగి 2024 అంటే ఈ ఏడాది జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలలో మళ్లీ విజయం సాధించి మూడోసారి ముచ్చటగా ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేశారు మోడీ. ప్రధాని మోడీ రాజకీయ జీవితంలో మొత్తం 4 సార్లు ఎమ్మెల్యేగా, 3 సార్లు ఎంపీగా ఎన్నికయ్యారు. అంతేకాదు, 4 పర్యాయాలు gujaratకు సీఎంగా పనిచేశారు. 2 సార్లు భారత ప్రధానిగా పనిచేశారు. ఇప్పుడు మళ్ళీ మూడోసారి భారత ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేశారు. తన సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో ఏనాడు ఓటమి ఎరుగని అసామాన్య, అనితర సాధ్య, అజేయ రాజకీయ దురంధరుడు మన ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ. ఆ కర్మయోగి సారథ్యంలో మన దేశం మరింత వేగంతో పురోగమించాలని, ప్రగతి పథంలో పరుగులు పెట్టాలని, విశ్వగురు స్థానాన్ని అలంకరించాలని మనసా వాచా కర్మణ ఆకాంక్షిద్దాం. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.